పాటుగా కెసిఆర్ ను ఓడించడం వల్ల ఇప్పటి వరకు కూడా రైతు బంధు అనేది రాలే. దాంతో పాటు పింఛన్లు సరిగ్గా నెలకు రాని పరిస్థితి. దాంతో పాటుగా ఇంకొకటి ఏంది అది తెలుసా, గతంలో ఉద్యోగులందరూ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత సంబరాలు చేసుకున్నారనే ఒక శీర్షికను మీరు చూసిళ్ళు, అంటే వాళ్ళ భజన మీడియాలో జాసిలు. అదే ఉద్యోగులు అసంతృప్తిలో కూడా ఉన్న పరిస్థితి కనబడ్డది. ఈరోజు మీకు లైవ్ ఎగ్జాంపుల్ ఒకటే చెప్తా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బస్తీ మే సవాల్. నువ్వు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి అనే ఒక నోటీస్ బోర్డు పెట్టినవు. ప్రగతి భవన్ కాస్త ప్రజావాణిగా మార్చి ప్రజాభవన్గా పేరు మార్చి కేవలం కంచె తీసేసినావు. కానీ కంచె తీసేసిన తర్వాత గదే మీడియా పరిస్థితి రోడ్డు మీదనే ఉన్నది. మళ్ళా తర్వాత ఇప్పటి వరకు నువ్వు ఆ ప్రజావాణి పెట్టి ఎన్ని సమస్యలు పరిష్కరించగలిగినావు? ఈరోజు తెలంగాణ ప్రజలకు ఒక్కసారి చెప్పగలుగుతావా రేవంత్ రెడ్డి? ఇప్పటి వరకు నువ్వు ఎన్ని సమస్యలను పరిష్కరించగలిగినావు? ఈ తెలంగాణలో ఇప్పటి వరకు నువ్వు పరిష్కరించిన ఎన్నెన్ని సమస్యలను పరిష్కరించగలిగినావు? వాటిని ఎంత మేరకు పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్పగలిగినావు? ఒక్క స్టేట్మెంట్ అయినా ఉందా రేవంత్ రెడ్డి? ప్రజా సమస్యలను వింటున్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి. ఫోటో స్టిల్స్ అంటే వినతి పత్రాలు ఇట్లా ఇట్లా తీసుకున్నట్టుగా ఒక స్టిల్, ఇట్లా మాట్లాడుతున్నట్టుగా, ఇట్లా స్పెట్స్ కిందికి అంటున్నట్టుగా ఇంకో స్టిల్, ఇంకో స్టిల్ ఇట్లా పైకి అంటున్నట్టుగా, అవునా, ఇట్లా ఇట్లా అధికారిని పిలిచినట్టుగా, ఇదేందో చూడు అని చెప్పినట్టుగా, ఇట్లా కేవలం ఫోటో స్టిల్స్ కోసం మాత్రమే నువ్వు అక్కడ ఉన్నావు. కానీ ఇప్పటి వరకు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి అనే కార్యక్రమం ద్వారా ఎంతమంది సమస్యలు పరిష్కరించినో చెప్పే అంత దమ్ము ధైర్యం ఉందని నీకు? రాష్ట్ర ముఖ్యమంత్రివే కదా, నువ్వు ల్యాండ్ క్రూజర్లు మారుస్తావా, లేకపోతే నువ్వు కొత్త బట్టలు వేసుకుంటావా, నీ చుట్టూ భజన మీడియా ఉంటుందా, లేకపోతే అంత అనుచర వర్గం ఎవరిని పెట్టుకుంటావో మాకు సంబంధం లేదు పై. ఈ తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితులలో మహాత్మా జ్యోతిరావు పూలే అని భట్టి విక్రమార్కకు సంబంధించి అక్కడ నివాస స్థలం ఇచ్చి ఆ పక్కనే పూర్తి స్థాయిలో కూడా నువ్వు పెట్టినావు కదా పెద్దదే, ప్రజా సమస్యలు స్వీకరించబడను. అక్కడ ఒక సీఎం కనబడడు, ఓ మంత్రి కనబడడు, ఓ ఎమ్మెల్యే కనబడడు, పోనీ ఐఏఎస్ ఆఫీసర్ స్థాయికి సంబంధించిన వ్యక్తి కనబడతాడా అంటే అది కూడా లేని పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరే ఆలోచించరు. మొత్తానికి ఏం చేస్తున్నాడు అంటే తెలంగాణ ప్రజలకు పెద్ద గుండు సున్నా చూపెట్టబోతున్నాడు రేవంత్ రెడ్డి. ఇదే రేవంత్ రెడ్డిలో వచ్చిన పెద్ద మార్పు ఏంది అంటే, ఇది రేవంత్ రెడ్డిలో వచ్చిన బ్రహ్మాండమైన మార్పు అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. రేవంత్ రెడ్డిలో వచ్చిన అద్భుతమైన మార్పు ఏంది రంజిత్ అన్న అంటే నేను చెప్పిన ఏంది అంటే తప్పు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డిలో వచ్చిన భారీ మార్పు ఏంటంటే ఈ తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తున్నాడు ఈయన.
తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తున్నాడు. కేవలం తన యొక్క వ్యక్తిగత స్వార్థాల కోసం, తన అవసరాల కోసం మాత్రమే తప్ప తాను ఏం చేసేది లేదు. మీరు అన్నారు అందరూ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి లేకపోతే ఇతరత్ర ప్రాజెక్టుల గురించి ఎంక్వైరీలు జరుగుతున్నాయి, పలానా శాఖలో వేల కోట్ల అవినీతి జరిగింది, పలానా శాఖలో ఇంత జరిగింది, పలానా శాఖలో అంత జరిగిందని మీరు మొత్తం మంత్రులు, ఎమ్మెల్యేలు, సీఎంల స్టేట్మెంట్లు ఉన్నారు కదా, మొత్తం డీళ్లు సెట్ అయినాయి. వాడు పోయిండు వీని దగ్గరికి వచ్చిండు, వీడు వాని దగ్గరికి వచ్చిండు, ఎవని బ్యాగులు ఆడికి సెట్ అయినాయి. హైలైట్ ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరికి అంటే సామాన్యమైన ప్రజలకు గలవాడు రేవంత్ రెడ్డి అంటాను. ఇవాళ సెక్రటరియట్కు పోయినాం మేము, బరాబరి చెప్తున్నా కదా, షిట్ ఏది, ఇగో ఇది సెక్రటరియట్కు సంబంధించి మేము వెళ్ళినాం. ఎందుకు వెళ్ళినా అంటే చాలామంది మినిస్టర్లకు సంబంధించి ఎట్లెట్లున్నారు ఒకసారి అంతా రౌండ్ వేసినాం. అక్కడ ఏం జరిగిందంటే సునీల్ కొనుగోలు అనే ఒక వ్యక్తిని ఇక మన యూట్యూబ్ ఛానల్లో తోపుతురుం అని చెప్పుకుంటాడు కదా ఆ పెద్ద మనిషి, వీళ్ళిద్దరు స్వయాన 6th floor పోయి రేవంత్ రెడ్డిని కలిసిండు. అంటే సామాన్యులకి ఈయన కలవడు, ఆయన భజన పరులకు ఆయనకు వాళ్లకు మాత్రమే కలుస్తాడు. ఎందుకు కలుస్తాడో తెలుసా? ఆయన ఏం చేస్తాడు అంటే తెలంగాణని ఎట్లా నాశనం చేయాలి, తెలంగాణని ఏం చేయాలి, ఎట్లుండాలి, ఆ నేనే మొత్తం ఎట్లా దోసుక తినాలి. మీరు కేసీఆర్ కేవలం ఏమన్నారు, దొర అన్నారు. ఈయన దొరకు ముత్తాత, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి దొరకు ముత్తాత. ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలందరూ పాపం గ్రహించక చాలా బాధపడుతున్న పరిస్థితి కనబడుతుంది. సెక్రటరియట్లో మొత్తం ఏమంటున్నారు అంటే అక్కడ ఉండే నా మిత్రులు కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎట్లున్నారు సార్ అంటే గతంలో వీళ్ళందరూ లేదుగా రంజిత్, ఇప్పుడు వీళ్ళందరూ తల ప్రజలు ఎందుకు వస్తున్నారు వాళ్ళు, నీ పార్టీ కార్యకర్తలో లేకపోతే ఇతర, ఎందుకంటే నువ్వు సమస్యల కోసం ప్రజావాణి ఇచ్చినావు, మరి అక్కడికి కూడా ఎందుకు వస్తున్నారు? అయితే గీతే నీ పార్టీ కార్యకర్తలు రావాలి, లేకపోతే పదవుల కోసం ఇంకెవరన్నా నాయకులు రావాలి. కానీ అది జరుగుతున్నదా? లేదు. ఏం చెప్తున్నాడు ఈయన అంటే తెలంగాణ ప్రజల్ని ఎట్లా మోసం చేయాలి, ఏం చేయాలి, తెలంగాణ ప్రజలకు సంబంధించి ఏం చేస్తే ఎట్లెట్లా మోసం జరుగుతుంది, తెలంగాణ ప్రాంత బిడ్డలను మోసం చేస్తే వచ్చే లాభం ఏంది? వీళ్ళు ఏం చెప్తున్న ఎంక్వైరీలు ఇతరత్ర అన్నీ చెప్తారు కదా, ఏ ఎంక్వైరీల విషయంలో ఏం కాదు. చాలామంది మనల్ని విమర్శిస్తాడు, వానికి సబ్జెక్టు నా లొట్ట పీస్ ఏం తెలియదు. తెలంగాణ ప్రాంత సమస్యల గురించి తెలుసుకోమన్నారు. మా ఏంది ప్రశ్నించే గొంతుకలకు సంబంధించి అందరినీ విమర్శలు చెప్తున్నాను, మావాడు చెప్తున్నాను. నేనేమంటున్నా అంటే వాళ్ళందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజా సమస్యల మీద పబ్లిక్ కాల్స్ పెట్టమని చెప్పారు. పబ్లిక్ కాల్స్ పెట్టి ఏం జరుగుతున్నది ఏం కథ అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్పుర్రి. మీకు రైతు బంధు పడ్డదా అని అడుగుర్రి, రైతు పింఛన్లకు సంబంధించి పింఛన్లు వస్తున్నాయా అని అడుగుర్రి, దాంతో పాటుగా యూరియా దొరుకుతుందా అని అడుగుర్రి, మరి ప్రశ్నించినందుకు కేసు పెట్టిండు అని చెప్పుర్రి, చెప్పుతో కొడతా అని చెప్పిండు అని గిసొంటి అన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా మాట్లాడుకోవాలి. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించి ఏమన్నారు, చెప్పుతో కొడతా అని చెప్పిండు. ఈ విషయాలన్నీ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అర్థం చేసుకోవాలి. దొంగలచ్చిలు మళ్ళొకసారి మనల్ని దోపిడీ చేయడానికి వస్తున్నారు. కాబట్టి ఇగో మీకు ఎల్లవేళలా ఉండేది కేవలం YRTV ఒకటే. YRTV news channel మాత్రమే చూడుర్రి, అవులేగాలే అన్ని చూసి ఆగం కాకుర్రి. ఎందుకంటే వాళ్ళు పరిశాన్ చేస్తారు. వాళ్ళ దగ్గర ఉన్నది ఏంటంటే తుప్పిర్లది ఒకటే ఉంటుంది. కాబట్టి తెలంగాణ బిడ్డలారా జర.